సెప్టెంబర్ ఎనిమిది. నిజాయితీతో కూడిన అంచనా. ఇదివరకే సంపూర్ణసిద్ధి పొందితినని కాదు. ఇది తన ఆధ్యాత్మిక సాఫల్యతలతో ఎప్పుడూ సంతృప్తి చెందని ఓ గొప్ప క్రైస్తవ వీరుని వ్యాఖ్య. స్పష్టమవుతున్న విధంగా అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తుతో సంతృప్తి చెందాడు, కానీ అతడు తన క్రైస్తవ జీవితంతో సంతృప్తి చెందలేదు. ఓ పరిశుద్ధ అసంతృప్తి అనేది క్రైస్తవ పరుగు పందెంలో పురోగమించడానికి అవసరమైన మొదటి ఆవశ్యకత. సెక్రటరీ డెస్క్ మీదున్న గులాబీలు వాడిపోచేయగలిగినంత విషణ్ణ వదనంతో హ్యారీ మేనేజర్ ఆఫీస్లో నుండి బయటకొచ్చాడు. తర్వాతెప్పుడో ఆ దినంలో ఆ సెక్రటరీ తన బాస్తో హ్యారీ గురించి మాట్లాడింది. బాస్ ముసిముసిగా నవ్వాడు. హ్యారీ మనకున్న అత్యుత్తమ సేల్స్ మెన్లో ఒకడు. అతన్ని పోగొట్టుకోవడం నాకు ససేమిరా ఇష్టం లేదు. కానీ తన విజయాలపై విశ్రమించి తన పనితనం గురించి తృప్తిపడే ఓ ధోరణి అతడిలో ఉంది. నెలకోసారైనా అతనికి నా మీద పిచ్చి కోపం తెప్పించకపోతే అతడెప్పుడూ ఉత్పాదకంగా పనిచేయడు అన్నాడతను. చాలామంది క్రైస్తవులు స్వయం తృప్తితో ఉంటారు, ఎందుకంటే వారి పరుగును వారు ఇతరులతో పోల్చుకుంటారు, అది కూడా పెద్దగా పురోగతి సాధించని వారితో. పౌలు ఒకవేళ ఇతరులతో పోల్చుకుని ఉంటే అతడు గర్వించే శోధనలో పడి బహుశా ఒకింత బద్దకించేవాడేమో. కానీ పౌలు తనను ఇతరులతో పోల్చుకోలేదు. అతడు తనను తనతో మరియు యేసుక్రీస్తుతో పోల్చుకున్నాడు. పరిణతి గల క్రైస్తవుడు తను తాను అంచనా వేసుకుంటాడు మరియు ఇంకా మెరుగ్గా ఉండడానికి ప్రయాసపడతాడు. బైబిల్ నుండి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును ఇదివరకే నేను గెలిచితినని అయినను ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుట లేదు గాని నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది మరియు పన్నెండు వచనాలు చదవండి. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం అంతా. చేయాల్సిన పని: మిమ్మల్ని మీతో మరియు యేసుక్రీస్తుతో పోల్చి చూడండి. మీ దినమంతా గడుపుతుండగా మీ కళ్ళు యేసుపై నిలపండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.